కోడికత్తి పార్టీ నరేంద్ర మోడీతో కేసీఆర్తో లాలూచీ పడిందని తెలుగుదేశం అధ్యక్షుడు ముఖ్యమంత్రి chandrababu విమర్శించారు. వారు బిస్కెట్లు వేస్తారు, అందుకే వీళ్ళు కుక్కల్లా విశ్వాసంగా పడి ఉంటారు. రాష్ట్రాభివృద్ధికి అడ్డుపడుతున్నటువంటి కేసీఆర్కి ఎలా మద్దతు పలుకుతారు? సిగ్గు రోషం ఉంటే కేసీఆర్ని jagan నిలదీయాలని సవాల్ చేశారు. రీసెంట్గా ఆయన చిత్తూరు, నెల్లూరు జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సీమాంధ్ర అభివృద్ధికి కేసీఆర్ అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆరోపించారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు తమ నియంత్రణలో ఉంచాలని తెలంగాణ ప్రభుత్వం కృష్ణా ట్రిబ్యునల్లో రిట్టు వేసిందని, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులర్ మూసివేయాలని డిమాండ్ చేస్తోందని, అవన్నీ జరిగితే హంద్రీనీవా ద్వారా నీళ్లు రాకుండా పోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. వైకాపాకి ఇవి చివరి ఎన్నికలు కావాలని, కుట్రల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని jagan తల్లి ప్రచారం చేస్తున్నారు. అలా అని వారి చెవులు ఎవరైనా చెప్పారా అని chandrababu ప్రశ్నించారు. అన్ని నేరాలు చేసిన jaganకి ఒక్క అవకాశం ఇవ్వాలని ఆయన తల్లి కోరుతున్నారు. ఒక్క అవకాశం ఇవ్వండి అని చెల్లి కూడా అడుగుతున్నారు. ఒక్క అవకాశం ఇవ్వడని తెలంగాణ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక దూతలు కోరుతున్నారు. ఇలాంటి నేరస్తుడికి ఒక్క అవకాశం ఇస్తే అది ప్రజాస్వామ్య వ్యవస్థకి ఆత్మహత్య సదృశ్యమే అవుతుందని తెలిపారు. jagan ఒక సైకో అని, ముప్పై ఒక్క అవినీతి కేసుల్లో ముద్దాయిగా ఉన్నారని chandrababu చెప్పారు. పదిహేను నుంచి ముప్పై ఏళ్ల మధ్య వయసు ఉన్నటువంటి యువతకి ప్రత్యేకంగా పిలిపిస్తున్నానంటూ jaganని నమ్మితే జైలుకే, పవన్ కళ్యాణ్ని నమ్మితే అత్తారింటికి పోతారు, నన్ను మాత్రం నమ్ముకోండి, కెరీర్ బాగుంటుందని హితవు పలికారు. కేసీఆర్ బెదిరించడం పంపిస్తుండటంతో హైదరాబాద్ నుంచి వలస పక్షులు ఏపీకి వస్తున్నాయని chandrababu విమర్శించారు. అసలు ఎవరి మోహన్ బాబు, ఎవరి జయసుధ, తిత్లీ హుదా తుఫాన్ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని నిలదీశారు. కావాలంటే కేసీఆర్కి ఊడిగం చేసుకోవచ్చని, జన్మభూమికి మాత్రం ద్రోహం చేయొద్దు అని సూచించారు. వైకాపాకి మోడీ, కేసీఆర్ నుంచి డబ్బులు వస్తున్నాయని అన్నారు. ఆ డబ్బులతో వైకాపా నేతలు తప్పుడు పనులు చేస్తున్నారు, ఓటుకి రెండు వేలు ఇస్తున్నారు, ఇదంతా ఎవడి సొమ్ము అని ప్రశ్నించారు. హైదరాబాద్లో టీవీ షోలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా అంటూ రోజాను ఉద్దేశించి నగర సభలో chandrababu విమర్శలు గుప్పించారు. నోటి దురుసు తప్ప పద్ధతి లేని ఎమ్మెల్యే మనకు అవసరమా? ఆమెతో పాటు ఆ పార్టీ నాయకుడుగా అంతే పద్ధతి లేని నాయకుడు నన్ను ఫోర్ ట్వంటీ అంటాడా, నన్ను చెప్పులతో కొట్టాలని, నడు రోడ్డు మీద ఉరితీయాలని, కాల్చి చంపాలని అంటున్నారు. వీళ్ళకి మీరే బుద్ధి చెప్పాలని chandrababu పిలుపునిచ్చారు.